హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై మాతాది. ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారు కదా? మేమందరం కూడా చాలా బాగున్నాము. నా పేరు Rupali. Welcome back to Ramalakshmi వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు నేను ఖీర్ మోహన్ అని ఒక స్వీట్ ఐటెం చేస్తానండి. ఈ స్వీట్ చాలా టేస్ట్గా ఉంటుందండి. బాగా మృదువుగా నోట్లో వేస్తేనే కరిగిపోతుంది అన్నమాట. నువ్వు చేయడంలో కూడా అంతే సింపుల్గా ఉంటుంది. ఈ ఖీర్ మోహన్ స్వీట్ చేయడానికి కోసానికి నేను ఒక లీటర్ పాలు తీసుకున్నానండి. ప్యాకెట్ పాలు తీసుకున్నా. అట్లనే ఒక నిమ్మకాయ తీసుకున్నా. ఆ రసం అయితే పోసుకుంటాను. మొత్తం నిమ్మకాయ రసం ఒక్కసారి పోసేదేం లేదండి, కొంచెం కొంచెం పోసుకుంటూ పాలనైతే ఇట్లా మెల్లమెల్ల కలుపుకోవాలన్నమాట. మనకు పన్నీర్ చేయడానికైతే ప్యాకెట్ పాల కంటే కూడా గేదె పాలు బాగా మంచిగా ఉంటాయండి. మేమైతే ఇక్కడ బర్రె పాలు అని అంటాము. ఈ స్వీట్ చేసేటప్పుడు నేను పాలు ప్యాకెట్ అయితే ఎప్పుడు యూజ్ చేయలేదు, బర్రె పాలే యూజ్ చేసిన. అయితే పన్నీర్ అయితే మంచిగా వెళ్ళలేదండి, రబ్బర్ రబ్బర్ లాగా సాగిందన్నమాట. అందుకే ఆ స్వీట్ అనేది మృదువుగా కాకుండా కొంచెం రబ్బర్ రబ్బర్ లాగా అయిపోయింది. ఈ ఖీర్ మోహను నాది ఫస్ట్ టైం మంచిగా రాలేదండి. అదే ఈ పాలు బర్రె పాలు అయితేనేమో స్వీట్ అనేది బాగా మంచిగా అవునండి. ఇంకా అందుకే మీకు ఇది చెప్తాను నేను. ఎప్పుడైనా మీరు ఒకవేళ చేసుకునేది ఉంటే ఈ ప్యాకెట్ పాలు కాకుండా బర్రె పాలే వాడండి. పన్నీరు సాఫ్ట్గా ఉంటేనే ఈ స్వీట్ అనేది బాగా వస్తుంది, లేకపోతే అంత రాదండి బాగా. ఇప్పుడు పన్నీర్లకి వెళ్ళి మొత్తం నీళ్ళు అయితే తీసుకున్న తర్వాత కొంచెం బరువు పెట్టుకొని అయితే నేను ఇట్లా ఉంచేసుకుంటా ఒక అరగంట పాటు. అరగంట అయిన తర్వాత ఇంకా తీసేసుకొని పన్నీర్ను ఒక తాంబూలంలో వేసుకొని మన అరిచేయితోటి ఇంకా బాగా మ్యాష్ చేయాలి. రసగుల్లా కోసానికి పన్నీర్ను ఎట్లనైతే కలుపుకుంటారో సేమ్ అదే విధంగా ఈ స్వీట్ కోసం కూడా కలుపుకోవాలండి. ఈ ఖీర్ మోహను అంత బాగా కుదరలేదు కాబట్టి ఈ రెసిపీ నేను షేర్ చేయను అనుకున్నానండి. కానీ ఇంకా మొత్తం వీడియో నాది రెడీ అయిపోయింది కదా, ఎందుకు అన్నట్టుగానే ఇంకా మీకు కొన్ని తప్పులు కూడా ఎక్స్ప్లెయిన్ చేసిన, అట్లనే ఇంకా ఈ వీడియో కూడా అప్లోడ్ చేసేసింది అన్నమాట.
ఇలాంటివి మనం ఎన్నిసార్లు చేసినా సరే ఒక్కసారన్నా మనతో మిస్టేక్ కాక తప్పదండి. ఆ మిస్టేక్ నేను ఇక్కడ చెప్పిందన్నమాట. నేను ఎట్లనైతే కలుపుతానో సేమ్ అట్లనే కలుపుకునేది ఉన్నదండి. ఇప్పుడు ఇందులో నేను ఒక రెండు మూడు స్పూన్ల రవ్వ అయితే యాడ్ చేస్తాను. అయితే దొడ్డు రవ్వ అయినా పర్వాలేదు, సన్నపు రవ్వ అయినా పర్వాలేదు, ఏ రెండు రవ్వలకెళ్ళి ఏదైనా నడుస్తుంది అన్నమాట దాంట్లో. ఇంకా రవ్వ వేసుకున్న తర్వాత కూడా మళ్ళీ అట్లనే కలుపుకునేది ఉన్నదండి. రవ్వును పన్నీరు మొత్తం కలిసిపోవాలి. కనీసము ఓ పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు మాత్రము మనము ఈ పన్నీర్ను కలుపుతూనే ఉండాలండి. ఇట్లా కలుపుకున్న ప్రాసెస్ మొత్తం అయిన తర్వాత ఇంకా చిన్న చిన్నగా ఉండల్లాగానైతే ఇట్లా చేసుకోవాలి, గుండ్రటి బాల్స్ లాగా. గులాబ్ జామున్లు ఎట్లయితే చేస్తామో సేమ్ అదే విధంగా చేసుకునేది ఉన్నది. రవ్వ కలిపినాం కదండి, కొంచెం గట్టి పడుతుంది. అయితే కొంచెము మెత్తగా ఉండటానికోసానికి నేను ఒక తడిగుడ్డ చేసుకొని అయితే ఈ మొత్తం బాల్స్ని కవర్ చేసుకుంటాను. ఇంకా ఒక పది నిమిషాల దాకానైతే పక్కకు పెట్టేసుకుంటా. అట్లనే ఇప్పుడు ఒక కడాయి తీసుకొని స్టవ్ మీదనైతే పెట్టేసుకుంటానండి. మా పొట్టికి స్వీట్ అంటే చాలా ఇష్టం అండి. అది ఏ స్వీట్ అయినా పర్వాలేదు, ఎంత అంటే అంత ఇష్టము. ఇంకా రెండు మూడు రోజుల నుంచి నా ఎంబడే తలుగుతుండే. కడాయి పెట్టుకొని గ్యాస్ చాలు చేసుకున్న తర్వాత ఇంకా అందులో కొంచెం చక్కెర వేసుకుంటాను. అంటే కనీసం మూడు స్పూన్ల చక్కెరనైతే ఉంటుంది. అయితే ఆ చక్కెరను మనము మెల్ట్ చేసుకోవాలండి, నీళ్ళు పోయకుండా. క్యారమెల్ షుగర్ అంటాము కదా, ఆ ప్రాసెస్ చేసుకోవాలన్నమాట. ఈ ఖీర్ మోహన్ కోసానికి ఈ ప్రాసెస్ తప్పనిసరిగా చేసుకోవాలండి. ఇప్పుడు మనము దీంట్లో కొన్ని కొన్ని నీళ్ళుగా పోసుకుందాము. నీళ్ళు పోసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా పోసుకోవాలండి. మనము ఎట్లయితే చల్లటి నీళ్ళు పోస్తామో అట్లనే షుగర్ అనేది మొత్తం గడ్డ కడుతుంది. మళ్ళీ ఎట్లనైతే వేడవుతుందో నీళ్ళు అట్లనే మళ్ళీ షుగర్ కూడా కరిగిపోతుంది. అట్లనే ఇప్పుడు నేను ఒక కప్పు చక్కెర అయితే మళ్ళీ పోసుకున్నా. ఇంకా అది కరిగేదాకానే కలుపుకోవాలి. చక్కెర పాకం పట్టాల్సిన అవసరం ఏం లేదండి. ఎట్లయితే నీళ్ళు మసులుతాయో అట్లనే మనం చేసుకొని పెట్టుకున్న పన్నీర్ బాల్స్ని అయితే వేసేసుకోవాలండి. ఒకటొకటి ఒకటొకటి వేసుకోవాలి. అది కూడా ఇట్లా మసిలే నీళ్ళల్లనే వేసుకోవాలి. మొత్తం ఇట్లా వేసుకునుడు అయిపోయిన తర్వాత ఇంకా మూత పెట్టుకొని ఫుల్ మంట మీద ఒక అరగంట దాకా ఉడకనీయాలండి. అరగంట తర్వాత తీసి చూస్తేనైతే మొత్తం పాకం అనేది గట్టిగా అవుతుంది అన్నమాట. అప్పుడు ఏం చేయాలంటే ఉడుకు నీళ్ళు చేసుకొని పోసుకోవాలి. మళ్ళీ ఒక అరగంట దాకా స్లిమ్ మంట మీద పెట్టి ఉడకనీయాలి.
ఇంకా మొత్తం అయితే ఇట్లా రెడీ అయిపోతాయండి. సేమ్ గులాబ్ జామున్ లాగానే ఉంటుందన్నమాట. ఈ ఖీర్ మోహన్లా ఇలైచి పొడి వేసుకోవాల్సిందేం అవసరం లేదండి. ఇప్పుడు మొత్తం అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అయితే దీనికి ఇంకొక ప్రాసెస్ ఉందండి. చేసుకున్న తర్వాత ఒక పన్నెండు గంటలకు తినాలన్నమాట. కానీ పిల్లలు ఉన్న కాడ అట్లా అవుతుందా? ఈ స్వీట్ వచ్చి ఒడిస్సా గంగాపూర్ సిటీకి ఫేమస్ అన్నమాట. నేను చెప్పిన ఒక మిస్టేక్ను మీరు ఫాలో అయ్యేది ఉంటే ఇవి మాత్రం చాలా సూపర్గా అవుతాయండి. రబ్బర్ రబ్బర్ కాకుండా గేదె పాలే యూజ్ చేయండి, ప్యాకెట్ పాలైతే అస్సలు యూజ్ చేయొద్దు. ఇప్పుడు నేను ఇక్కడ చల్లారిన తర్వాత సర్వ్ అయితే చేసుకున్నానండి. ఇంకా మీకు ఒకటి చించి చూపిస్తా. అంటే ఇట్లా హార్డ్గా వచ్చిందన్నమాట పాల ప్యాకెట్ యూజ్ చేస్తే. అదే నేను బర్రె పాలు యూజ్ చేసేది ఉంటే ఇట్లా కాకపోవు. రండి ఫ్రెండ్స్, టేస్ట్ చేసి చెప్పారు ఎట్లా అయినాయో. గులాబ్ జామున్ ఎట్లయితే ఉంటుందో అట్లనే అవుతాయండి, అంతే మృదువుగా అవుతాయి. పన్నీర్ బాగుండేది ఉంటే. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మా వారి కోసానికి సలాడ్ చేస్తానండి. ఇంకా అందులోనైతే నేను ఒక క్యారెట్, అట్లనే ఒక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీరాకు, పింక్ సాల్ట్ వేసుకొని పెసాళ్ళు, శనగలు, పల్లీలు మూడు కూడా నానబెట్టుకొని తర్వాత ఇట్లా ఒక రుమాలను అయితే కట్టి పెట్టేసిన, మొలకలు వచ్చేసినాయి. ఇప్పుడు ఇవి రెండు పిడికిళ్ళు అయితే తీసి ఇంకా ఆ గిన్నెలను అయితే వేసేసుకుంటానండి. వేసుకున్న తర్వాత ఇంకా కొంచెం నిమ్మకాయ పిండుకొని ఇంకా ఇవి అయితే మా వారికి ఇచ్చేస్తా తినడానికి. ఆయన పొద్దుగల బ్రేక్ఫాస్ట్ అన్నమాట. మా పిల్లలకు కూడా బాగా ఇష్టం అండి ఈ సలాద్ అయితే, ఇంకా పిల్లలకు కూడా ఇచ్చేస్తా. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. మీకు కొంచెమన్నా హెల్ప్ అవుతుంది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియోలు పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Bye, take care.